పూర్తి పేరు బూడిద హర్ష. లోపల 38వ డివిజన్ నుంచి పోటీ చేయడానికి ఒక యువ నాయకుడు మన ముందున్నారు. తను హర్ష. అంటే అదే ఉద్దేశంతో మీరు వచ్చిలా, లేకపోతే ఇంకా మరేదైనా కారణం ఉందా? నాయకులు ఏం చేయలేదని మీరు అంటున్నారు. ఇప్పుడు రేపు మీరు కూడా వస్తే ప్రజలకు న్యాయం చేస్తారని ఏం నమ్మకం? ఓన్లీ ఒక డ్రైనేజ్ విషయం చెప్తారు, అది మీ పర్సనలా, లేకపోతే అక్కడ అసలు డ్రైనేజ్ ఒక మీ ఇంటి దగ్గరనే ఉందా, లేకపోతే డ్రైనేజ్ వల్ల ఎవరు ఏం ఎదుర్కొంటారు?
ఆ మోరికి ఇరువైపులా 1500 ఓటర్స్ ఉంటారు. కనీసం వాళ్ళని వాళ్ళ సమస్య గురించి పట్టించుకున్న నాదులే లేరు. పోటీ చేసి కనీసం మళ్ళీ గెలిచిన తర్వాత ఇటు ముఖాన వచ్చిన దాఖలా లేవు. అసలు నాకు ఎందుకు ఈ ఇంత ఆవేదన ఉందంటే, ఆ మోరి కోసం నేను కొట్లాడితే నా పైన
రోడ్లు బాగాలేదని ఎవరన్నారు?
ఒకసారి మీరు వచ్చి చూడుండ్రి, వర్షాకాలం సింగరేణి నిధులతో రోడ్లు వేసి ఇలా పారం వస్తే నిధులు ఉన్నాయి కానీ రోడ్లు ఎక్కడ ఉన్నాయి?
ఎందుకు సింగరేణి నిధులు ఉన్నాయి కదా,
ఒకసారి మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది కదా.
క్వార్టర్స్ బాగున్నాయా?
క్వార్టర్స్ బాగా ఉన్నాయి. వర్షాకాలం వస్తే బెడ్రూమ్ వాళ్ళకి డ్రైనేజ్ నీళ్ళు వస్తాయి. స్వయంగా నేనే అనుభవించిన. మా రెల్లి కులస్తులు రోజు పొద్దున వస్తే ఎంత బాధ అనిపిస్తుంది. వాళ్ళు ప్రతిరోజు ఆ
ఎమ్మెల్యే మొత్తం సింగరేణి నిధులు తీసుకొచ్చినాము, ఎన్టీపీసీ నిధులు తీసుకొచ్చినాము, అది ఇది అని అంటారు. అంటే కార్మికులు ఇన్నాళ్ళ కూడా అదే పరిస్థితి.
ఒకసారి మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది అండి. కులస్తులు, మా రెల్లి కులస్తులు వాళ్ళు కూడా ఇవాళ సంక్రాంతి రోజు కూడా చూస్తే పండుగ జరుపుకోవాల్సి కుటుంబంతో గడపాల్సిన సమయంలో వాళ్ళు వచ్చి అన్న డ్రైనేజ్ ని సాఫ్ చేస్తుంటే నాకు ఎంత మనసు కలతవేసింది.
కార్మికులు మరి ఎప్పుడు దీని గురించి ప్రశ్నిస్తలేరా?
ఎన్నోసార్లు మేము ఎన్నోసార్లు కంప్లైంట్లు రేజ్ చేసినాము.
ఏదో కార్మిక సంఘాలు, యూనియన్లు, మొత్తం ఒక ఇక్కడ ఏఐటిసి ఇవన్నీ, ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, బిఎంఎస్ అని కార్మిక సంఘాలు ఉన్నాయని చెప్పి ప్రతిరోజు క్వార్టర్లు పూర్తి చేసి అన్నారు కదా. ఇప్పుడు మరి ఎన్నికల లోపల కార్మికుల ఓట్లన్నీ గల్లంతైనట్ట
అయినట్టే కదా.
ఉద్యోగాలు ఎక్కడి అండి?
పొద్దున్న లేస్తే ఆ OCP 5 పొల్యూషన్.
లేదు. మా డాడీ ఆటో డ్రైవర్, నన్ను చదివించడమే గొప్ప విషయం.
ఇంత చిన్న వయసు లోపలనే రాజకీయాలకు వస్తున్నాడు. మరి
బస్తీ కోసం మనం కొట్లాడదాం మన బస్తీ. అవును, నేను పోటీ చేస్తా. ఎన్ని బెదిరింపులు వచ్చినా కానీ తలగ్గేయలేదు. నా వెనుక నా బస్తోళ్ళు ఉన్నారు. స్థానికుని ఎన్నుకోవాలనే.
నమస్కారం జీవీకే ప్రేక్షకులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే మనం ప్రస్తుతం రామగుండం కార్పొరేషన్ ఎన్నికల్లోకి వెళ్తున్నాం కదా. ఈ కార్పొరేషన్ ఎన్నికల లోపల 38వ డివిజన్ నుంచి పోటీ చేయడానికి ఒక యువ నాయకుడు మన ముందున్నారు. తను హర్ష. హర్ష గారు నమస్కారం.
నమస్కారం వెంకట్ గౌడ్ గారు. ముందుగా మీ ఛానల్ సబ్స్క్రైబర్స్కి, మీ ఛానల్ సిబ్బందికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రామగుండం కార్పొరేషన్ ప్రజలకి, అలాగే 38వ డివిజన్ అన్న తమ్ముళ్ళకి, అక్క చెల్లెలకి, నా తోటి మిత్రులకి సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you అండి. అయితే మనం ప్రస్తుతం మీరు ఇంత చిన్న వయసు లోపల రాజకీయాల లోపల ఆసక్తి చూపిస్తున్నారు అనేది ఇప్పుడు ప్రస్తుతానికి మన జీవిక ప్రేక్షకులతో పాటు రామగుండం నగర ప్రాంత ప్రజల్లో బాగా హాట్ టాపిక్ అయింది కాబట్టి మిమ్మల్ని కలవడానికి వచ్చినాం. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి ఎన్నికల లోపల, సర్పంచ్ ఎన్నికల్లో, స్థానిక సంస్థల లోపల జరిగినటువంటి ఎన్నికల్లో చాలా వరకు 25 ఏళ్ల లోపు వాళ్ళు కూడా చాలామంది పోటీ చేసిళ్ళు, గెలిచిళ్ళు, తర్వాత యువత లోపల స్ఫూర్తి నింపిళ్ళు. అంటే అదే ఉద్దేశంతో మీరు వచ్చిల్లా, లేకపోతే ఇంకా మరేదైనా కారణం ఉందా?
మేము గోదావరిఖని నడి ఒడ్డున బజార్లో ఉంటాం అనుకున్నాం, కానీ మా జీవితాలు బజార్లో పడ్డాయి. గోదావరిఖని పాత 30వ డివిజన్, ప్రస్తుతం 38వ డివిజన్. మా డివిజన్ కార్పొరేటర్ వచ్చేసి గోదావరిఖని పట్టణ ప్రథమ పౌరుడైనటువంటి మేయర్ డివిజన్ మాది. ఎన్నో వందల కోట్లు, వేల కోట్లు వచ్చినా కానీ మా డివిజన్ ఇంతవరకు అభివృద్ధి చెందలే. ముఖ్యంగా మా డివిజన్లో అనేక సమస్యలు. మోరికి పెద్ద మోరి, మా డివిజన్లో ఉన్నటువంటి పెద్ద మోరి ఏదైతే ఉందో ఆ మోరికి ఇరువైపులా ఒక 1500 మంది ఓటర్స్ ఉంటారు. రోజు చూస్తే వాళ్ళ పరిస్థితి చూస్తే దోమలు, ఈగలు, ఆ వాసన తప్ప వేరే ఏముండదు. మేము బిర్యానీ వండుకున్నా కానీ ఆ మోరి వాసన తప్ప ఏది రాదు.
ఓకే హర్ష గారు, అయితే ఇప్పుడు మీరు అన్నట్టు ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు, గతంలో పాలకులు ఏం చేయలేదని మీరు అంటున్నారు. ఇప్పుడు రేపు మీరు కూడా వస్తే ప్రజలకు న్యాయం చేస్తారని ఏం నమ్మకం? ఓన్లీ ఒక డ్రైనేజ్ విషయం చెప్తారు, అది మీ పర్సనలా, లేకపోతే అక్కడ అసలు డ్రైనేజ్ ఒక మీ ఇంటి దగ్గరనే ఉందా, లేకపోతే అసలు ఆ డ్రైనేజ్ వల్ల ఎవరు ఏం ఎదుర్కొంటారు?
డివిజన్ని అభివృద్ధి చేసిన దాఖలే లేవు. ఎన్నో వందల కోట్లు మన కార్పొరేషన్లో నిధులున్నా కానీ కనీసం మా మోరిని మా గోదావరి పట్టణ ప్రాంతంలో తిరుగుతూ తిరుగుతూ మా ఇంట్లో ముంగడికి వెళ్ళి ఆ మోరి ప్రవహిస్తుంది. ఆ మోరిలో మాంసపు వ్యర్థాలు, ఆ చేపల పొట్టు, ఈ వెజిటేబుల్స్ ఇవన్నీ మా ఇంట్లో ముంగడికి వెళ్ళి వెళ్తుంటే అక్కడ నివసించేటువంటి ఆ మోరికి ఇరువైపులా 1500 ఓటర్స్ ఉంటారు. కనీసం వాళ్ళని వాళ్ళ సమస్య గురించి పట్టించుకున్న నాదులే లేరు. ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు వలస వచ్చి పోటీ చేసి కనీసం మళ్ళీ గెలిచిన తర్వాత ఇటు ముఖాన వచ్చిన దాఖలా లేవు. అసలు నాకు ఎందుకు ఈ ఇంత ఆవేదన ఉందంటే ఆ మోరి కోసం నేను కొట్లాడితే, అవును నేను పోటీ చేస్తా, ఎన్ని బెదిరింపులు వచ్చినా కానీ తలొగ్గేయలేదు. నా వెనుక నా బస్తోళ్ళు ఉన్నారు, స్థానికుని ఎన్నుకోవాలనే సంకల్పంతో వాళ్ళు ముందు నడుస్తున్నారు. గోదావరిఖని మేయర్ డివిజన్ అయినటువంటి ఎన్నో డివిజన్లలో ప్రతి ఒక్క డివిజన్కి ఒక ఆర్ఓ ప్లాంట్ ఉన్నది. కానీ తాగుదామంటే ఆర్ఓ ప్లాంట్ లేదు. ఈ సింగరేణి నల్లాలు ఉండేటి అప్పట్లో, ఆ నల్లాలని మేము ఆశించి మా బావులు గుడుపుకున్నాము. కానీ ఇప్పుడు ఆ సింగరేణి నల్లాలు కూడా కట్ చేసిళ్ళు. ఇప్పుడు ఆ మున్సిపల్ లైన్ కూడా సరిగ్గా లేక నీళ్ళకి నానా అవస్థలు తిప్పలు పడుతున్నాము. తాగుదామంటే ఒక ఆర్ఓ ప్లాంట్ కూడా అయిపోయలేని మేయర్ మళ్ళొచ్చి పోటీ చేస్తా.
హర్ష గారు, అయితే వాస్తవానికి ఇది సింగరేణి కాలరీస్ ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ సింగరేణికి సంబంధించిన నీళ్ళు వస్తాయి కదా, మరి అవి రాగా కూడా మున్సిపల్ ట్యాప్లు కూడా వేసిళ్ళు, అయినా నీళ్లు లేవని మీరు ఇదివరకు మాట్లాడిళ్ళు. మరి వాస్తవానికి సింగరేణి పంపులు బంద్ చేసిన తర్వాత మున్సిపల్ ట్యాప్లు అన్ని కాలనీ లోపల అన్ని ఇండ్లకు వచ్చినాయా? హర్ష గారు అయితే ఇప్పుడు ఇదంతా చెప్తున్నారు, కానీ వాస్తవానికి నాకు తెలిసినంత వరకు 38వ డివిజన్ లోపల సింగరేణి క్వార్టర్ల ప్రాంతం కూడా చాలా వరకు ఉన్నది. అంటే ఓటర్లు సింగరేణి కార్మికులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి మంచి క్వార్టర్లు, సింగరేణి తరపున ఎప్పుడు రోడ్లు వేస్తారు, మంచినీటి సమస్య లేదు, ఏదో ఏసీలు పెట్టించిళ్ళు అని అన్నీ మాట్లాడుతుంటారు కదా. రోడ్లు బాగాలేదని ఎవరన్నారు?
ఒకసారి మీరు వచ్చి చూడుండ్రి, వర్షాకాలం సింగరేణి నిధులతో రోడ్లు వేసి ఇలా ఫార్వర్డ్ క్వార్టర్లలో వర్షాకాలం వస్తే నిధులు ఉన్నాయి కానీ రోడ్లు ఎక్కడ ఉన్నాయి ఒకసారి మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది కదా.
ఎందుకు సింగరేణి నిధులు ఉన్నాయి కదా, అంటే క్వార్టర్స్ బాగున్నాయా?
క్వార్టర్స్ బాగా ఉన్నాయి. వర్షాకాలం వస్తే బెడ్రూమ్లకి డ్రైనేజ్ నీళ్ళు వస్తాయి. స్వయంగా నేనే అనుభవించిన.
మరి కార్మికులు ప్రశ్నించలేదు
ఎన్నోసార్లు జిఎంకి కానీ సివిల్ డిపార్ట్మెంట్ కానీ నా లెటర్ ప్యాడ్ మీద ఆర్ష ఫౌండేషన్ తరపున నేను కంప్లైంట్ కూడా రేజ్ చేసిన విత్ ఫొటోస్తో సహా. మరి రెల్లి కులస్తులు రోజు పొద్దున వస్తే ఎంత బాధ అనిపిస్తుంది. వాళ్ళు ప్రతిరోజు ఆ డ్రైనేజ్ సిస్టమ్ని సాఫ్ చేస్తూనే ఉంటారు, కానీ అది ఎప్పటికి నిండుతూనే ఉంటుంది, ఇళ్ళకి నీళ్ళు వస్తూనే ఉంటాయి.
అంటే అది ఈ మధ్యలో మళ్ళీ ఏది మా
ఈ మధ్యలో కాదండి, అది 20 సంవత్సరాలు వేసిన లైన్ సింగరేణి లైన్.
ఎందుకు సింగరేణి ఫండ్స్ తోటి ఇప్పుడు రోడ్లు ఎత్తాను అని ప్రస్తుతం ఎమ్మెల్యే మొత్తం సింగరేణి నిధులు తీసుకొచ్చినాము, ఎన్టీపీసీ నిధులు తీసుకొచ్చినాము అది ఇది అని అంటారు. అంటే కార్మికుల ఇళ్ళలో కూడా అదే పరిస్థితి.
ఒకసారి మీరు వచ్చి చూస్తే తెలుస్తుందండి. గత 20 సంవత్సరాల కిందటనో 30 సంవత్సరాల కిందటనో ఆ డ్రైనేజ్ లైన్ వేసిల్లు. ఎప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు అవి ఫీట్ పైపులు ఇంత ఇంత ఉంటాయి. అవి దాంట్లో ఇటుకలు అన్ని కూలిపోయి ఆ కుండీలు అన్ని జామ్ అవుతూ నిత్యం మా రెల్లి కులస్తులు వాళ్ళు నిత్యం అక్కడ పని చేస్తూనే ఉంటారు. పండుగ రోజు కూడా ఇవాళ సంక్రాంతి రోజు కూడా చూస్తే పండుగ జరుపుకోవాల్సి కుటుంబంతో గడపాల్సిన సమయంలో వాళ్ళు వచ్చి ఆ డ్రైనేజ్ ని సాఫ్ చేస్తుంటే నాకు ఎంత మనసు కలతవేసింది.
అంటే ఇప్పుడు కార్మికులు మరి ఎప్పుడు దీని గురించి ప్రశ్నిస్తలేరా?
ఎన్నోసార్లు మేము ఎన్నోసార్లు కంప్లైంట్లు రేజ్ చేసినాము.
ఏదో కార్మిక సంఘాలు, యూనియన్లు, మొత్తం ఒక ఇక్కడ ఏఐటీసీ ఇవన్నీ ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, బిఎంఎస్ అని కార్మిక సంఘాలు ఉన్నాయని చెప్పి ప్రతిరోజు వార్తలలో కానీ సిటీ కేబుల్ న్యూస్ అని అన్నిట్లలో కనిపిస్తూ ఉంటారు. మరి ఈ సమస్య మీద ఎవరు అడుగుతలేరు?
ఈ నాయకులు అయితే ఎవరు మరి మా ఇళ్ళకైతే ఎవరు వచ్చి చూడలేదు. ఒకసారి వచ్చి చూస్తే ఆ వ్యవస్థ ఎట్లున్నది, ఆ డ్రైనేజ్ సిస్టమ్ ఎట్లున్నది అనేది వాళ్ళ కంట కనబడుతుంది. వాళ్ళ ఒకసారి నాయకులు వచ్చి ఈ కోటర్లలో నివసిస్తే కానీ ఆ అనుభవం ఏంటి అనేది వాళ్ళకు తెలియదు.
ఇప్పుడు ఈ క్వార్టర్లు కూల్చేసిళ్ళు అన్నారు కదా, ఇప్పుడు మరి ఎన్నికల లోపల ఆ కార్మికుల ఓట్లన్నీ గల్లంతైనట్ట?
అయినట్టే కదా. కార్మికుల కోటర్లు ఏంటండి, ఇప్పుడు మా డివిజన్లో ఆ చౌరస్తాలో ఉన్నటువంటి షాపులు ఏవైతే ఉన్నాయో ఆ నాయి బ్రాహ్మణ్స్ కానీ ఆ హోటల్ రామయ్య కానీ.
ఇప్పుడు మనం హర్ష గారి వాదన వింటుంటే కనుక 38వ డివిజన్ అనేది చాలా ఇబ్బందులు ఉన్నట్టు కనిపిస్తుంది. అంటే ఒక మేయర్ 5 ఏళ్ళ పాలన చేసేటప్పుడు తన సొంత నియోజకవర్గ సారీ తన సొంత డివిజన్ లోపల ఎటువంటి అభివృద్ధి పనులు చేయలేదంటే నమ్మశక్యంగా లేదు. కానీ మనం కొన్ని ప్రజల ద్వారా కూడా కొన్ని ఈ విషయాలను సేకరిద్దాం. అయితే రెండోది ఏంటంటే ఇక్కడ ఓపెన్ కాస్ట్ పక్కనే ఉంది కాబట్టి కొంత సమస్య ఉందని ఇంతకుముందు నాకు చెప్పడం జరిగింది. అయితే ఈ సమస్య అనేది ఉందంటున్నారు కానీ ఆ ఓపెన్ కాస్ట్ వల్ల మన డివిజన్ లోపల చాలామందికి ఉద్యోగాలు అయితే ఇచ్చి ఉంటారు కదా ఖచ్చితంగా.
ఉద్యోగాలు ఎక్కడి అండి? పొద్దున్న లేస్తే ఆ OCP5 pollution అంతా మా ఊపిరితిత్తులలో ఉంటుంది. కానీ ఆ OCP5లో మాత్రం మా డివిజన్ నుంచి ఒక్క కార్మికుడు కూడా పనిచేసే దాఖలు లేవు. వందల సంఖ్యలో, వేల సంఖ్యలో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకునే కార్మికులు తప్ప ఈ డివిజన్లో ఉంటూ ఇట్లా పొద్దున్న లేస్తే మాకు ఆ OCP గుట్టలు కనిపిస్తాయి. కానీ మేము ఆ OCP5 వల్ల మేము ఎంత బాధపడుతున్నాము, కానీ ఒక్కరికి కూడా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు అనేటివి లేనే లేవు. కనీసం బస్తీ దవాఖానా పెట్టి కానీ అది ఓపెన్ చేసిన చరిత్రనే లేదు. PHC ఉండేదేమో మేము ఫైన్ లైన్కి కిలోమీటర్ దూరంలో ఉంటాం. ఫైన్ లైన్లో PHC ఉంటుంది. కానీ మేము దవాఖానా పోవాలంటే బస్తీ దవాఖానాకి జనగాం పోవాలి. జనగాం పోవాలంటే 100 రూపాయలు ఆటో కిరాయి తీసుకొని పోవాలి. మేము ఈ PHCకి వెళ్ళి ఒక చిట్టి రాయండి అంటే చిట్టి రాసిన దాఖలా లేవు. కనీసము అక్కడికి వెళ్ళండి అంటారు. అక్కడికి వెళ్ళండి అంటే 100 రూపాయలు ఖర్చు అయితే అమ్మా ఇక్కడ రాయండి అంటేనేమో మీకు బండ్లు లేవా అని వాళ్ళే ప్రశ్నిస్తారు.
అయితే ఇప్పుడు హర్ష గారి గురించి మనం రాజకీయాలకు రావడానికి గల కారణాలు, ఇప్పుడు 38వ డివిజన్ లోపల ఉన్నటువంటి సమస్యలను తను ఇప్పటివరకు మనం వివరించిండు. వాస్తవానికి అసలు తన బాల్యం ఏంటిది, ఆయన వెనుకున్న బ్యాక్గ్రౌండ్, వాళ్ళ తల్లిదండ్రులు, తర్వాత ఈ అక్కడి నుండి అతను ఫౌండేషన్ పెట్టడానికి గల కారణాలు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. హర్ష గారు చూస్తా అంటే మీరు డివిజన్ కోసం పాటుపడే వ్యక్తిలాగా మాకు కూడా అనిపిస్తుంది. అంటే అసలు ఈ స్ఫూర్తి ఎట్లా వచ్చింది, మీ తల్లిదండ్రులు, అసలు ఈ ఫౌండేషన్ వీటన్నిటి గురించి చెప్తారా?
మా తాత సింగరేణి ఉద్యోగి అయినప్పటికీ మా నాన్నకి జాబ్ రాలేదు. మా డాడీ ఆటో డ్రైవర్. నన్ను చదివించడమే గొప్ప విషయము. నేను ఇంటర్ సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుకున్నాను. ఆ సోషల్ వెల్ఫేర్లో చదువుకున్నప్పుడు అక్కడ జరిగిన సంఘటనలు నన్ను చాలా కలిపివేసినాయి. హాలిడేస్ వస్తే నాది మంతిన్లో చదువుకున్నాను. మంతిన్లో అటు అటవీ ప్రాంతమైనటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కువ సంఖ్యలో మా కాలేజీలో చదువుతుండే వ్యక్తులు. వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా బాధ అనిపించేది నాకు. 2 సంవత్సరాల క్రితము నేను బస్టాండ్లో నిత్య అన్నదానం పెడుతుండే.
వారికి గట్టిగా
అయితే వాళ్ళు పేరు పోతుందని రాజకీయంగా కక్ష కట్టి నేను అన్నం పెట్టే చేతులతోని వాళ్ళు నా ఫ్లెక్సీలు చింపి అక్కడ అన్నం పెట్టనియని పరిస్థితి. నేను అప్పుడే డిసైడ్ అయినా, ఈ రాజకీయాలకి రావాలి కంపల్సరీ, వచ్చి ఏదో ఒక హోదాలో ఉండి ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో నేను ఈ రాజకీయాలకు రావడం జరిగింది. రాజకీయం అంటే ఏదో దోచుకోవడం కాదు, ప్రజలకు సేవ చేయడం, నలుగురికి అన్నం పెట్టడం.
ఇంత చిన్న వయసు లోపలనే రాజకీయాలకు వస్తున్నాడు. మరి హర్ష గారు, మీకు టికెట్ ఇచ్చే అవకాశం ఉందా? ఏదైనా పార్టీలో ఉన్నారా? ఒకవేళ ఉంటే ఆ టికెట్ వస్తుందా? ఒకవేళ టికెట్ రాని పక్షంలో ఏం చేద్దాం అనుకుంటారు?
నేను జాతీయ పార్టీలో ఉన్నప్పటికీ ఎవరి అనుమతి లేకుండా నాకు టికెట్ వస్తుందని చెప్పలేను. ఒకవేళ టికెట్ వచ్చినా రాకపోయినా నా ప్రజల తరపున, నా బస్తీ తరపున కంపల్సరీ నిలబడాలనే ఆలోచనతో ఉన్నాను. నేను నిలబడాలనే సంకల్పం నాకు ఎందుకు వచ్చిందంటే, మా బస్తీలో పెద్దల్ని అందరినీ కూడా అడగడం జరిగింది, ఎవరన్నా పోటీ చేయండి, మన బస్తీ కోసం మనం కొట్లాడదాం, మన బస్తీని మనం కాపాడుకోవాలని. ఈ బస్తీతోని మనకు పేగు బంధం ఉన్నది కాబట్టి మనం ఇక్కడ ఈ బస్తీని డెవలప్ చేసుకునే ఆలోచన మనకు ఉంటుంది. వలసవాదులకి ఎందుకు ఉంటుందండి? వలసవాదులకి వాళ్ళు రావాలి, ఇక్కడ గెలవాలి, తర్వాత పోవాలి తప్ప ఈ బస్తీతోని పేగు బంధం ఉన్నోళ్ళకే ఈ బస్తీని డెవలప్ చేయాలనే ఒక ఆశ అనేది ఉంటుంది. అందుకే ఈ సంకల్పంతోనే, బస్తీని డెవలప్ చేయాలనే సంకల్పంతోనే నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. కంపల్సరీ పోటీ చేయడం కూడా జరుగుతుందని చెప్తున్నా.
ఇప్పటిదాకా మనం రామగుండం నగరపాలక సంస్థ లోపల ఉన్నటువంటి 38వ డివిజన్, ప్రస్తుతం గతంలో 30వ డివిజన్, ఈ డివిజన్ నుంచి బరిలో వస్తున్నటువంటి హర్ష గారితో మాట్లాడినాం. అతని పూర్తి పేరు ఇప్పటిదాకా చెప్పలేను నేను, బూడిద హర్ష. ఈ బూడిద హర్ష గారితో ఇప్పటిదాకా మాట్లాడినాం. అయితే ఇక ఎలక్షన్లో తాను పోటీ చేసి విజయం సాధిస్తాడని చెప్పేసి తను మంచి ధీమాతో ఉన్నాడు. ఆ బస్తీవాసులు కూడా సహకారం లభించి ఆయన ఆశించిన విజయాన్ని అందుకోవాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
నమస్కారం అండి. రామగుండం ప్రాంత ప్రజలకి అలాగే 30వ డివిజన్ ఓటర్స్కి ధన్యవాదాలు.